మీరు ఏం చేస్తూ ఉంటారు?
ప్రస్తుతం అయితే డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉండి వాటర్ వర్క్ చేసుకుంటున్నాం, ఏ జాబు లేక.
అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు కదా.
అవి ఆడిచ్చారు, ఇచ్చింది ఏమీ లేదు, ఒక్కడు కూడా లేదు.
ఉమ్. ఓకే.
డిగ్రీలు అయిపోయింది, వాటర్ పని ఎందుకు చేసుకోవాలి?
ఆ.
వాలంటీర్లు ఉన్న పోస్టులు కూడా తీసేశారు.
ఓకే, అది మీ- మీరు వాలంటీర్ జాబ్ చేసేవాళ్ళు ఇదివరకు.
ఇదివరకు చేసినాం.
మరి మీరు ఆ అమ్మాయిని తప్పే అమ్మాయిని కిడ్నాప్లు చేశారంటున్నారు కదా.
ఏమంటే చూపిస్తే చూపిస్తే తెలిసిద్ది అది. ఇప్పుడు
పవన్ కళ్యాణ్ గారే అన్నారు కదా ముప్పై వేల అమ్మాయిలను తప్పించారు అమ్మ వాలంటీర్లు అని.
సరే అమ్మాయిని పిలిపించి అడగమానంటే తెలిసిద్దిగా ఎవరిని కిడ్నాప్ చేశారో.
ఆ. ఆ.
ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ అమ్మాయిని పిలిచి అడిగితే తెలిసిద్ది.
ఉమ్. ఆ. ఓకే, మీరు వాలంటీర్ జాబ్ చేశారు, మరి ఇప్పుడు ఏ ఉద్యోగం ఉందా?
ఏ ఉద్యోగం లేదు, నిరు నిరుద్యోగ వృత్తి కూడా లేదు, అసలు ఏమీ లేదు.
నిరుద్యోగ భృతి? ఆ. ఓకే.
ఏ పని చేసుకొని బతకడమే.
ఇంకోటి వాలంటీర్లకి ఆ, జీవో లేదు, ఏమి లేదు, కాబట్టి మేము ఏమి ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు కదా.
ముందర ఎందుకు చెప్పాలండి ఎన్నికల వాగ్దానాలు పదివేలు ఇస్తామని, పదివేలు ఇస్తామన్నారుగా ఎన్నికల హామీలలో.
ఆ. ఉమ్. ఓకే.
పదివేలు లేదు, వాలంటీర్ పోస్టు లేదు.